నేడు చొల్లంగి అమావాస్య, మౌని అమావాస్య. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అని పిలుస్తారు. మౌని అంటే సంస్కృతంలో నిశ్శబ్దం అని అర్థం. మౌని అమావాస్య నాడు మౌనవ్రతాన్ని పాటించడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. మౌనవ్రతం పాటించడం వలన ఒకరోజు ఆయుష్ని పెంచుకోవడానికి అవుతుంది. ఈసారి ఈ చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య ఎప్పుడు వచ్చింది? మౌని అమావాస్య రోజున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయటం, దానం చేయటం పవిత్రమైనదిగా భావిస్తారు. ఉదయం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. మౌని అమావాస్య నాడు అమావాస్య స్నానం ఆచరిస్తారు. దీని వలన మంచి ఫలితం ఉంటుంది. చొల్లంగి అమావాస్య నాడు విష్ణుమూర్తి వైద్య వీరరాఘవ స్వామిగా అవతరించారు. అందుకని ఈరోజు అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉపశమనం పొందడానికి పూజ చేయటం మంచిది. ఈ స్వామివారి విగ్రహం మీ దగ్గర లేనట్లయితే విష్ణుమూర్తిని కూడా ఆరాధించవచ్చు. చొల్లంగి అమావాస్య నాడు నదీ స్నానం చేయడం వలన మంచిది. ఈ అమావాస్య నాడు లక్ష్మీ సమేత విష్ణుమూర్తిని ఆరాధించడం మంచిది. లక్ష్మీ ప్రసన్ననామం, విష్ణు సహస్రనామం పారాయణ చేస్తే మంచి జరుగుతుంది. తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవచ్చు. తులసి కోట దగ్గర ముగ్గు వేసి లక్ష్మీ సమేత విష్ణుమూర్తి చిత్రపటాన్ని పెట్టి ఎర్రటి పూలమాలను వేసి ఆరాధించాలి. ఇలా చేయడం వలన విష్ణువు అనుగ్రహాన్ని అమితంగా పొందవచ్చు. ఈ రోజున అసత్యం పలుకరాదు, మౌనంగా ఉండటం మంచిది. కుటుంబ పెద్దలను, స్త్రీలను, పిల్లలను ఈరోజు బాధించకూడదు. ఈరోజు పగటిపూట నిద్రపోకూడదు. రావి చెట్టు చుట్టూ నారాయణ నమః అంటూ ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణలు చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాగే అక్కడ దీపారాధన చేసి విష్ణు అష్టోత్తరము చదువుకోవచ్చు. నల్ల నువ్వులు, వస్త్రం, ఉసిరికాయని దానం చేస్తే ఈరోజు చాలా మంచిది. మౌని అమావాస్య నాడు గంగానది అమృతంగా మారుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి.
ఆ రోజున వారణాసిలోని గంగానదిలో, అలహాబాద్ ప్రయాగలోని త్రివేణి సంగమంలో లక్షలాది ప్రజలు స్నానాలు ఆచరిస్తారు. గంగా స్నానానికి అవకాశం లేనివారు సమీపంలో ఉన్న నదిలో, ఇతర నీటి వనరుల్లో గంగాదేవిని తలుచుకొని స్నానం చేసి ఆపన్నులకు దానాలు చేయటం మంచిదన్నది పెద్దల మాట. ఆధ్యాత్మిక ఉన్నతి కోరుకునేవారు ఈ రోజున పుణ్యతీర్థములందు స్నానము చేసి మౌనముగా వారి ఇష్టదేవతలను ఆరాధించాలి. కాకినాడ సమీపంలోనున్న చొల్లంగి ప్రాంతములో సముద్రమునందు గోదావరిలో ఒక పాయ ఆయన తుంగభద్రా నది కలియుట వలన ఇది సాగర సంగమ ప్రాంతం. ఈ ప్రాంతంలో చొల్లంగి అమావాస్యను ఒక వేడుకగా చేస్తారు. స్వస్తి. ఓం నమ శివాయ.